హాయ్ అండి, welcome to Masth Fashion Guru. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మీతో మాట్లాడడానికి, లైవ్ చేయడానికి నాకు అస్సలు టైం కుదరట్లేదు. నేను కొంచెం ఖరీదుల మీద ఉంటున్నానండి, అందువల్ల లైవ్లు చేయడానికి కూడా నాకు అవ్వట్లేదు. చాలా మంచి మంచి ఐటమ్స్ అన్నీ కూడా వీడియోస్ అయితే పోస్టింగ్స్ ఇస్తున్నానండి. ఏదో ఆఫర్ ఇచ్చాము, చేతులు ఎలా దులిపేసుకున్నాము అలా కాదు. ఏదైనా మంచి శారీ మీరు కొనుక్కోవాలి, చక్కగా శ్రావణ మాసానికి ఉపయోగపడాలి, చక్కగా ఫంక్షన్స్ ఉపయోగపడాలి, డ్యామేజెస్ మోస్ట్లీ రాకుండా మంచి మంచి శారీస్ మంచి మంచి ప్రైస్కి అయితే ఇస్తున్నామండి. రెగ్యులర్ కస్టమర్స్ ఉన్నారు, కొనుక్కునే వాళ్ళు. 100లో ఒకటి అర రివ్యూలు చెడ్డగా పెట్టేవాళ్ళు నాకే కాదు, ఎంత షాప్ వాడికైనా షోరూమ్ వాడికైనా ఎవరికైనా పెడతాడు. ఎవడైనా సరే నెగిటివిటీని ఫేస్ చేయాల్సిందే. మన వేళ్ళే, మన చేతి వేళ్ళే మనకి సరిగా ఉండవు. సో అలాంటిది నేను అంతమందిని కస్టమర్స్ని సాటిస్ఫై చేయాలి అంటే నేను సాటిస్ఫై చేయలేనండి. మోస్ట్లీ 99% నా దగ్గర కస్టమర్లు సాటిస్ఫైడ్గా కొనుక్కుంటారు. నాకు వాళ్ళకి సరైన సర్వీస్ చేస్తే చాలు. ఓకేనా అండి? ప్యూర్ టిష్యూ పైథానీ శారీస్ అండి. చాలా బెస్ట్ ప్రైస్ అయితే ఇస్తున్నాము, 1800 మేడం, ఫ్రీ షిప్పింగ్. కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. చక్కగా మంచి శారీ పంపిస్తాము. మీరు అమ్మవారి దగ్గర పెట్టుకోవడానికి అండ్ అమ్మవారికి కట్టుకోవడానికి, మీరు చక్కగా కట్టుకొని వ్రతం చేసుకోవడానికి బాగా పనికొస్తాయి ఈ శారీస్. అండ్ 2000 బిలో రేంజ్లో అడుగుతున్నారండి. ఇవన్నీ మినిమం 5000 అబోవ్ రేంజ్ వెరైటీ శారీస్, pure Banarasi tissue with Paithani saris అండి. 1800కి అయితే ఇస్తున్నాము. కావాలి అనుకుంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి. సింగిల్ పీస్ అయినా సరే ఎక్కడికైనా సరే కొరియర్ అయితే చేస్తాము. క్యాష్ ఆన్ డెలివరీ మటుకు లేదండి. అలాగే రిటర్న్ ఎక్స్చేంజ్ పాలసీ కూడా లేదండి. ఆర్డర్ క్యాన్సిలేషన్ కూడా లేదండి. ఇవే మా రూల్స్. మీరు షాప్కి రావాలి అనుకుంటే కనుక మాది గుంటూరు అమరావతి రోడ్డు, వచ్చి చూసుకొని కొనుక్కొని కూడా వెళ్ళొచ్చండి. చక్కగా రావాలి అనుకున్న వాళ్ళు ఒక్కసారి అడ్రస్ కోసం మెసేజ్ చేయండి. లొకేషన్ అండ్ ఎలా రావాలనేది పిన్ చేస్తాను. మీరు డైరెక్ట్గా విజిట్ అయ్యి అయినా కొనుక్కోవచ్చు. చాలా చాలా మంచి మంచి ఐటమ్స్ ఉంటాయండి. అండ్ మంచి కలెక్షన్స్ మంచి మంచి ప్రైజెస్కి ఇస్తున్నాము. ఇది కలర్ చూడండి, కోరా గోల్డ్ మేడం. ఇది kora gold with Paithani styling అండి. హాఫ్ బార్డర్లో వర్క్ వచ్చింది. ఇవి మీరు క్రాప్ టాప్స్, లెహెంగాస్, మల్టిపుల్ పర్పస్గా కిడ్స్ ఉన్న వాళ్ళకైతే, చిన్న పిల్లలకి బిలో 10 ఇయర్స్ వాళ్ళకైతే కనుక ఈ రెండు అవుతాయండి. మరీ 10 ఇయర్స్ అబోవ్ వాళ్ళకైతే మనకు కనుక ఒకటే అయిపోతుంది. ఓకేనా? సో మినిమం 2 అయ్యేలా చూసుకొని తీసుకోండి. చాలా బాగుంటుంది మెటీరియల్ వైజ్గా అండి, సూపర్బ్గా ఉంటుంది. మొత్తం రెండు వైపులా బార్డర్ వస్తుంది, లాస్ట్ వరకు డిజైన్ వస్తుంది. ఒకళ్ళకి పళ్ళుని బ్లౌజ్గా వేయండి, ఒకళ్ళకి బ్లౌజ్ని బ్లౌజ్గా వేయండి. అప్పుడు మీకు 2.5 మీటర్ 2.5 మీటర్ మీరు కరెక్ట్గా శారీని మెజర్ చేసుకొని వేసుకోవచ్చు. క్రాప్ టాప్స్ చేయించుకునే వాళ్ళకైతే కనుక చూడండి ఎంత బాగుంటుందో. చాలా బ్యూటిఫుల్ ఐటమ్ అండి. మీరు నమ్మరు, ఒక క్రాప్ టాప్ కుట్టడానికి 1200 నుంచి 1500 మినిమం రోడ్ సైడ్ బొటిక్ వాళ్ళు తీసుకుంటున్నారండి. అదే కొంచెం అద్దాల బొటిక్ కనుక వెళ్ళినట్టయితే 2000 రూపాయలు చెప్తున్నారు. మీరు కావాలంటే చూసుకోండి. కానీ శారీ కన్నా శారీకున్న విలువ ఏంది స్టిచ్చింగ్ ఉన్న విలువ శారీకి లేకుండా పోతుంది. శారీ కొనుక్కోవడం తక్కువకే పడుతుంది కానీ అండి, స్టిచ్చింగ్కి వెళ్ళేటప్పుడు మాత్రం వెరీ ఎక్స్పెన్సివ్ అయిపోతుందండి. అది అందరికీ తెలిసిన విషయం, మీరు కావాలంటే చూసుకోండి. జస్ట్ నార్మల్గా పిల్లల కిడ్స్కి క్రాప్ టాప్కి 1200 to 1500 అంటే, ఏదైనా ప్యాటర్న్ నెక్ చెప్తే 1500 పైన చెప్తున్నారండి. సో అట్లాంటిది 5000 రూపాయల శారీని 1800కి ఇస్తున్నాము. అయినా కస్టమర్కి సాటిస్ఫాక్షన్ ఉండదు. దానికి నేను ఏం చేస్తాను చెప్పండి? ఒకళ్ళకి నచ్చుతుంది, ఒకళ్ళకి నచ్చు. శారీ బాగా మంచిగా ఏ రిమార్కు లేకుండా, చిన్న మచ్చ కూడా, చిన్న టాకా కూడా లేకుండా పంపిస్తే సౌజన్య మంచిదైపోతుందండి, Masth Fashion Guru మంచిదైపోతుందండి. లేకపోతేనేమో ఇది 500 రూపాయలు కూడా వాల్యూ చేయదంట. చెప్పడం జనాలు చెప్పడం, ఇది 500 కూడా ఉండదు, ఇది 1000 కూడా ఉండదు. మరి ఉండనప్పుడు ఎందుకు కొనుక్కున్నారు మీరు? మీకు తెలుసు కదా ఇది 500 కూడా ఉండదని, 1000 కూడా ఉండదని తెలుసు కదా, ఎందుకు కొనుక్కున్నట్టు? 1000 రూపాయలు వాల్యూ చేయండి శారీకి మీరు 2500 పెట్టి ఎందుకు కొంటున్నట్టు, 2000 పెట్టి ఎందుకు కొంటున్నట్టు? That is my question, please answer to me. Sari మొత్తం కూడా ఇదండి, కోరా గోల్డ్ పిచ్వాయి డిజైన్ అయితే వస్తుంది. అంటే 10,000 అబోవ్ శారీ మీకు కావాలి, 1000లో కావాలి, దానిలో డ్యామేజ్ ఉండకూడదు, మళ్ళీ బార్గెన్ చెయ్యాలి, ఫ్రీ షిప్పింగ్లో కావాలి. ఏమన్నా ఇదే అంటే అండి, అందరూ కాదండి, కొంతమంది, అందరూ కాదండి, కొంతమంది. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. చాలా బ్యూటిఫుల్ పీస్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. మేము అమ్ముతుందే వీవింగ్ మిస్టేక్. అక్కడికి కొంచెం గ్రేడియేషన్ మంచిగా తీసుకొస్తున్నాను. కొంచెం 100-200 ఎక్స్ట్రా ప్రైస్ అయినా సరే డ్యామేజెస్ లేనటువంటి స్టాక్, మంచి స్టాకే ఇస్తున్నాము. అయినా కూడా కాదు కూడదు అంటే మీకు నచ్చిన చోట కొనుక్కోండి మేడం, ఇబ్బంది ఏం లేదు. నా దగ్గర కొనుక్కున్న వాళ్ళే కొనుక్కుంటారు, కొనుక్కోకపోతే సైలెంట్గా మా పని మేము చేసుకుంటాం కదా. నెక్స్ట్ మేడం ఇది చూడండి, పింక్ కలర్ కాంబినేషన్ అండి. రెండు వైపులా పైతని అయితే వస్తుంది, పైతని పళ్ళు, పైతని శారీ. సో బ్యూటిఫుల్ పీస్ అండి. సో కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే మెసేజ్ చేయండి మేడం. ఈ స్టాక్ అయితే చాలా తక్కువ ఉంది, లిమిటెడ్ స్టాకే ఉంది, స్టాక్ అయితే లేదు. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. చాలా బాగుంటుంది శారీ మాత్రం, ఓకేనా? చాలా లిమిటెడ్ స్టాకే ఉంది మేడం. తర్వాత అయితే రీస్టాకింగ్ అయితే ఉండదండి. సో నేను ఇది ఓన్లీ శ్రావణ మాసం కోసమనే తెప్పించాను. ఇక నుంచి నా ఛానల్లో వచ్చే కలెక్షన్ ఎవ్రీ పీసు కూడా శ్రావణ మాసానికి ఉపయోగపడే వీడియోసే వస్తాయి, దానికి సంబంధించిన లైవ్లే వస్తాయండి. చాలా మంచి మంచి వెరైటీస్ వస్తున్నాయి. అండ్ బనారస్ పర్చేసింగ్ కూడా అయిపోయింది. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ కొన్నాను, ప్రీమియం రేంజ్ కొన్నానండి. కొంచెం ప్రీమియం రేంజ్ ఇష్టపడే వాళ్ళు ఉంటున్నారు కాబట్టి సో ప్రీమియం రేంజ్ వెరైటీస్ కూడా మంచి కాస్ట్లీ, బయట దాదాపు 25,000 20,000 ఉండే శారీస్ని కూడా నేను బిలో 10,000లో తీసుకొస్తున్నాను. సో అవి కూడా పెడతాను వీడియోస్. నచ్చిన వాళ్ళు ఆ బడ్జెట్ ఉన్న వాళ్ళు ఆ బడ్జెట్ కొనుక్కోండి, ఈ బడ్జెట్ ఉన్న వాళ్ళు ఈ బడ్జెట్ కొనుక్కోండి. చాలా బాగుంది మేడం టిష్యూ శారీ, మంచి పైతిని అండి. స్కాలప్ ప్లస్ కట్ బోర్డర్ అంతా కూడా బాగా వస్తుంది. గుర్తుందా ఈ కలరు? మంచి famous colour, English colour, pastel colour అండి. టోన్ టు టోన్ కలర్ వస్తుంది, బాగుంటుంది కలర్. గుర్తుపెట్టుకోండి, అన్నిటికీ పింకే వస్తుంది, బార్డర్ అనేది కామను.
పింక్ రెడ్ ఒకటి కాంబినేషన్లో పళ్ళు వస్తుంది, పింక్ బ్లౌజ్ వస్తుంది. చూపించిన వాటిలో మిస్టేక్స్ ఏం రాలేదండి, మ్యాక్సిమం రాలేదు. ఇంకేదన్నా మైన్యూట్ తగిలితే కనుక అడ్జస్ట్ అయ్యే విధానం ఉన్నవాళ్ళు, ఆ మనస్తత్వం కలిగిన వాళ్ళు మాత్రమే నా దగ్గర కొనుక్కోండి. కాదమ్మా కూడదమ్మా అనుకున్న వాళ్ళు అసలు కొనుక్కోవద్దు, ఆర్డర్ పెట్టుకోవద్దు, ఓకేనా? ముందే చెప్తున్నాను. శారీ ఓవరాల్గా ఇలా వస్తుంది మేడం, చాలా బాగుంటుంది. బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండి, బ్యూటిఫుల్ శారీస్. దూరపు కొండలు నులుపు అంటారు కదా, మీరు హ్యాపీగా షోరూమ్స్కి వెళ్ళి మీరు ఎక్స్పెన్సివ్ శారీస్ కొనుక్కోండి మేడం. ఇవే శారీస్ అక్కడ చాలా ఎక్స్పెన్సివ్ ఉంటే అక్కడ కొనుక్కోండి. శారీ ఓవరాల్గా ఇలా వస్తుంది, మొత్తం ఇలా వస్తుందండి. ఏ హడావుడి లేకుండా, ఏ హంగామా లేకుండా కస్టమర్స్ కొనుక్కుంటారండి నా దగ్గర. వాళ్ళకి శారీస్ అన్నీ బాగా వెళ్తాయి, కట్టుకొని ఫోటోలు పెడతారు. నాకు గ్రూపులో రివ్యూలు ఇవ్వడానికి కూడా ఒళ్ళు బద్ధకం, ఓకేనా? మంచి మంచిగా ఫొటోస్ పెడతారు. శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి. టిష్యూ, ఈ బార్డర్ చూడండి చాలా బాగుంది, పీకాక్ బార్డర్ చాలా డిఫరెంట్గా వచ్చింది. పళ్ళు కూడా రెడ్ కాంబినేషన్ వచ్చింది. అండ్ ఫ్యాన్సీ కలర్ అండి, ఇంగ్లీష్ కలర్, పేస్టల్ కలరు. ఎంత బాగుందో కలర్ కాంబినేషన్. చాలా మంచి మంచి కలర్స్ వచ్చినాయి అండి. డిజైన్స్ కూడా చాలా బాగా వచ్చినాయి, ఓకేనా? లిమిటెడ్ స్టాక్ అవైలబుల్గా ఉంది. దీనికి రెడ్ కలర్ వచ్చింది మేడం. శారీ మొత్తం కూడా ఓవరాల్గా వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు తీసుకోండి, వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోండి. క్వాలిటీ తెలిసిన వాళ్ళు, శారీస్ గురించి ఐడియా ఉన్న వాళ్ళే కొనుక్కోండి మేడం. లేదు కొంచెం చూసుకొని కొనుక్కుంటాం అనుకున్న వాళ్ళు షాప్కే రండి అని చెప్తున్నాను నేను. వచ్చి క్వాలిటీ చూసుకొని కొనుక్కోండి అని కూడా చెప్తున్నాను. శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి. ఎంత బాగుందో చూడండి డిజైన్, చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి డిజైన్. ఎక్సలెంట్ పీస్ అండి, హైలైట్ ఆఫ్ the piece అనమాట. బ్లౌజ్ ఇలా వస్తుంది మేడం. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. చాలా మంచి కాంబినేషన్ అండి. డిజైన్ అయితే ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఓవరాల్గా శారీ మొత్తం ఇది 1800 పడుతుంది madam each sari cost. Beautiful అంటే బ్యూటిఫుల్ శారీ అండి, గార్జియస్ ఐటము. శారీ మొత్తం కూడా ఓవరాల్గా ఇలాంటి కాంబినేషన్ అయితే వచ్చింది. వావ్, ఎంత బాగుందండి ఈ శారీ, ఎంత బాగుంది ఈ శారీ, చాలా బాగుందండి. కాల్స్ అయితే లిఫ్ట్ చేయండి మేడం, ఓన్లీ వాట్సాప్లో మెసేజ్ మాత్రమే చెయ్యండి. రిపీటెడ్గా పెట్టండి 4-5 సార్లు కంటిన్యూగా, ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. శారీ మొత్తం కూడా ఓవరాల్గా ఇదే విధంగా డిజైన్ వస్తుందండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి శారీ, చాలా మంచి కాంబినేషను. బ్లౌజ్ పీస్ అయితే ఈ మాదిరిగా వస్తుంది. హైలైట్ పీస్ అండి, highlight piece, highlight of the design. Beautiful sari అండి. శ్రావణ మాసంలో చీరలు కొనుక్కోవాలనుకుంటే మన దగ్గర ఖచ్చితంగా రండి మేడం, లేదంటే మన ఛానల్ చూడండి ప్రశాంతంగా. చాలా వెరైటీస్ ఉన్నాయి అన్ని 2000లో, 1500లో, 1800లో, 2500లో. సో మంచి కలెక్షన్ 1500 నుంచి 35 వరకు బెస్ట్ అంటే బెస్ట్ శారీస్ ఇస్తాను. శారీ మొత్తం కూడా ఇదండి, చాలా చాలా బాగుంది శారీ కలెక్షన్. బ్లౌజ్ పీస్ అయితే ఈ మాదిరిగా కాంట్రాస్ట్ వస్తుంది. వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి మేడం, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, ఒకసారి క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you so much, bye bye. క్లియర్గా ఫొటోస్ పెట్టండి.